ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్, ఇంకా స్పేషియస్ పార్కింగ్, మున్సిపల్ వాటర్, ఇంకా బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉండి, సరౌండింగ్ వెల్ డెవలప్ అయ్యి, అన్ని ఎమ్యూనిటీస్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండి, స్టేట్ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇండిపెండెంట్ హౌస్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కావాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమే. ఈ హౌస్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రశాంతి నగర్లో ఉంది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే టోటల్ ఏరియా వచ్చేసి వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్, నూట ముప్పై గజాలు. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. అలాగే ఇది జీ ప్లస్ వన్, కింద వన్ బిహెచ్కే ఉంటుంది, పైన టూ బిహెచ్కే ఉంటుందండి. ఈ హౌస్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. మున్సిపల్ వాటర్ వస్తుంది. బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఈ హౌస్ యొక్క ప్రైస్ ఒక కోటి పదిహేను లక్షలు, అంటే వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఈ హౌస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కానీ లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ కాల్ చేయండి.